హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి అసలు దసరా ఎందుకు జరుపుకుంటాము, హిందూ పురాణాల ప్రకారం దసరా నవరాత్రులు ఎందుకు చేసుకుంటాము, దేవీ నవరాత్రులు అనేవి ఈ వీడియోలో వివరంగా చూద్దాము. మనము దసరా పండగని చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటాము. ఈ పండుగని అశ్వయుజ మాసంలో వచ్చే 10వ రోజున జరుపుకుంటాము. దీనినే నవరాత్రులు అయిపోయిన తర్వాత రోజును విజయదశమి అని కూడా అంటారు. హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవి మహిషాసురుడిని 9 రాత్రులు యుద్ధం చేసి 10వ రోజున వధించి విజయాన్ని సాధించింది. దీని సందర్భంగా మనం దసరా పండుగను జరుపుకుంటాము. దసరా అనేది నవరాత్రుల తర్వాత వచ్చే పండుగ. ఈ నవరాత్రుల్లో ఈ దుర్గామాతను వివిధ రూపాలలో అలంకరిస్తాము. అలాగే రామాయణంలో రాముడు 10 తలలు ఉన్న రావణాసురుని సంహరించిన రోజును కూడా దసరా పండుగ జరుపుకుంటాము. అయితే ఈ 2025న 2025 అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ వచ్చింది. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Bye.